మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వరదలు వస్తే మన మున్సిపాలిటీ నుండి మనం కూడా మన వర్కర్స్ ని పంపించి 10 డేస్ పాటు మన వర్కర్స్ కొంతమంది ఒక 26 మెంబర్స్ మన వర్కర్స్ అక్కడే ఉండి సీఎం గారి నాయకత్వంలో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన వర్కర్స్ అక్కడ నుండి అక్కడ వరద బాధితులందరికీ కూడా సహాయం అందించడం జరిగింది. ఈ విధంగా గత 100 రోజుల్లో చాలా రకమైన అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే పట్టణంలో మనం కూడా రకరకాల బెనిఫిట్స్ పొంది ఉన్నాము. అలాగే ఇంకొన్ని నెక్స్ట్ ఫర్దర్ డేస్ లో కూడా గవర్నమెంట్ డైరెక్షన్స్ ప్రకారం మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇంకొన్ని కార్యక్రమాలు చేపట్టి ఆ ఫలాలందరినీ కూడా మీ అందరికీ సక్రమంగా అందేలాగా మున్సిపాలిటీ నుంచి మేము అందరం కూడా కృషి చేస్తాం. మరొకసారి ఇక్కడ విచ్చేసి ఉన్న అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
ఆ ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఒక ఆలోచనతో మీరందరూ మాకు అత్యధిక మెజార్టీనిచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మమ్మల్ని ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఎలక్షన్ ప్రచారాల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో రావడంతోనే తొలి 100 రోజుల్లోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించారు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా ఒకసారి ఆలోచించాలి. ఎటువంటి ఇబ్బందులున్నా కూడా తొలి నెలలోనే అవ్వాతాతలకి అందరి ఇళ్ల దగ్గరకు వచ్చి పెన్షన్లు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మెగా డిఎస్సి 16,500 పోస్టులు వచ్చిన తొలి నెలలోనే క్లియర్ చేసిన పరిస్థితి. ఆ తర్వాత మీరందరూ కూడా ఈరోజు పేదవాడు 3 పూట్ల అన్నం తినాలి పట్టణంలో, అలాగే పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు కూడా తినాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరున అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందో అని చెప్పి ఆ అన్నా క్యాంటీన్ నిర్వీర్యం చేస్తే తొలి 100 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే ఈ రాష్ట్రంలో మొత్తం అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ ఒకసారి ఆలోచించాలి. ఎవరైతే పేదవాళ్ళు ఆకలితో ఉండకూడదని ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు, ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వీర్యం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజు ఈ రాష్ట్రంలో మీరందరూ ఏ విధంగా ఆలోచించారు, ఈ రాష్ట్రంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మన బ్రతుకులు బాగుండవని చెప్పి మీరు ఏ విధంగా మంచి ఆలోచన చేశారో ఆ ఆలోచనకు తగ్గట్లుగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, పర్చేజ్ చేయాలి, అమ్మాలంటే సేల్ చేయాలంటే ప్రభుత్వ అధికారుల దగ్గర పోవాల్సిన పరిస్థితి. దానికి కోర్టులు కూడా పనిచేయకుండా వాళ్ళు చెప్పిన అధికారుల్ని వేయాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచన చేశాడు. దానికి తగ్గట్టుగా మీరందరూ కూడా తగిన బుద్ధి చెప్పారు. ఇక్కడ ఓట్లు వేయను అని చెప్పి అలా హడావుడిగా లాస్ట్ లో ఒక నెల 2 నెలల ముందు పొజిషన్ ఇచ్చిన పరిస్థితి. ఆ రోజు జగనన్న కాలనీలు కట్టాడు. ఎక్కడో పోయి విక్రయాలపేటలోనో లేకపోతే దేవుడిపాలెం వాగుల్లోనో ఇవన్నీ పట్టాలు ఇచ్చాడు. ఇటువంటి పరిస్థితి ఉండదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారులు ఆ రోజు ఎలక్షన్ లో పట్టణ ప్రాంతంలో 2 సెంట్ల భూమి 4,30,000 ఏదైతే ఉందో సొంత సైట్ ఉంటే వాళ్ళందరికీ కూడా కాలనీలు ఇచ్చే పరిస్థితి కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కందుకూరు పట్టణంలో అనేక గవర్నమెంట్ సైట్లు కబ్జాలకు గురైనవి. నేను ఎంఆర్ఓ గారికి పిలిచి చెప్పాను, దీంట్లో తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ అవసరం లేదు మీకు. ఎవరైతే కబ్జా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా గురి చేశారో ఇమీడియట్ గా ల్యాండ్లన్నీ ట్రేస్ అవుట్ చేసి దాన్ని మీరు అధీనంలోకి తీసుకోమని చెప్పి సీరియస్ గా చెప్పాం. తప్పకుండా మీ అందరికీ ఎవరైతే పేదవాళ్ళకి ఆ ఎలిజిబిలిటీలోకి తీసుకొచ్చేదానికి నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డు ఆల్రెడీ తప్పకుండా మిమ్మల్ని వచ్చే 6 నెలల 6 మాసాల్లోనే మిమ్మల్ని ఆ డంపింగ్ యార్డు బారి నుంచి తప్పిస్తానని చెప్పి దాన్ని ఎలాగో ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది లేని ఏరియాలోకి తీసుకొని పోయి ఈ పట్టణ ప్రజలకి మీ అందరూ కూడా తెలుసు, వాళ్ళు పొగ వస్తే ఈ ప్రాంతం అంతా కూడా పొగతో కమ్ముకొని పోయి ఉంటుంది. ఆ ప్రాంతం ఆ బావి నుంచి మిమ్మల్ని అందరినీ కూడా విముక్తులు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే నేను కావాలని చెప్పి ఈ మున్సిపాలిటీకి సోదరి మున్సిపల్ కమిషనర్గా ఈ నియోజకవర్గం అంతకుముందు గత ప్రభుత్వంలో ఇక్కడ పనిచేసింది, చాలా సిన్సియర్గా పనిచేసి ఈ మున్సిపాలిటీ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది. ఆ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ సెంటర్ కానీ సర్కిల్స్ కానీ తప్పకుండా అమ్మాయి కూడా అదే నిబద్ధతతో ఈ మున్సిపాలిటీని ఒక క్లీన్ ఒక ఇమేజ్ వచ్చేదానికి ఈ మున్సిపాలిటీకి మంచి పేరు తీసుకొస్తుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఎంఆర్ఓ గారు కూడా అంతా యువకుల టీం ఉంది, తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ఒక మంచి పరిపాలన, ఒక స్నేహపూరితమైన వాతావరణం తీసుకొచ్చేదానికి మీకోసం 24 గంటలు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఈ మండలంలో ఈ నియోజకవర్గంలోనే ఒక మంచి పరిపాలన అందించేదానికి మీరు నాకు ఒక మంచి మెజార్టీ ఈ నియోజకవర్గంలో నన్ను మంచి చేస్తారని చెప్పి ఆశీర్వదించారు. ఆ మాట ఎక్కడా కూడా తూచా తప్పకుండా ఇంటూరు నాగేశ్వరరావు అనేవాళ్ళు తప్పు చేయడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ఎంతో మంది చెబుతా ఉంటారు, ఎక్కడ కూడా ఇంటూరు నాగేశ్వరరావు తప్పు చేయడు, పోతురాజు బిడ్డ సాక్షిగా నేను చెబుతా ఉన్నా. ఎక్కడా కూడా నేను ఎందుకు చెబుతున్నానంటే ఎంతమందో బజార్లో పెట్టి అవాకులు చవాకులు చెప్పుకుంటా ఉండొచ్చు, ఏదో పర్సనల్ గా వీడియోలు పెట్టుకోవచ్చు, నాగేశ్వరరావు అనేవాడు తప్పు చేయడు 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 అని చెబుతా ఉన్నా. అలాగే ఈరోజు ఎలక్ట్రికల్ సోదరులు కూడా చెప్పారు, మన దగ్గర గొట్టిపాటి రవికుమార్ గారు మన ఎలక్ట్రికల్ శాఖ మంత్రిగా రావడం మనందరికీ అదృష్టం. అలాగే మున్సిపల్ మంత్రి గారు కూడా నారాయణ గారు కూడా మన సొంత మనిషిలాగా ఉంటాడు. వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకొని మీ నియోజకవర్గాన్ని జిల్లాలోనే ఒక మంచి నియోజకవర్గంగా, ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక కుటుంబ సభ్యుడిగా సన్నకారు కానీ పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు అందరూ కూడా నేరుగా నా దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు. మీ అందరికీ కూడా ఏ సమస్య వచ్చినా మీ కుటుంబ సభ్యుడిగా నాగేశ్వరరావు ఉంటాడని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే మీ అందరూ కూడా రేపు తెలుగుదేశం పార్టీ మీరు ఏదైతే మనకి రామాయపట్నం పోర్టు కానీ ఇండోసోల్ కంపెనీ రాని అవన్నీ కూడా త్వరితగతిన కార్యాచరణలోకి వచ్చే పరిస్థితి ఉంది. అలాగే లోకేష్ బాబు గారు కూడా మనందరికీ ఈ నియోజకవర్గాన్ని ఒక పొటెన్షియల్ గా, ఒక కమర్షియల్ నియోజకవర్గంగా ఏ విధంగా పారిశ్రామికంగా ముందుకు తీసుకొని పోతానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. వాటన్నిటినీ కూడా ముందుకు తీసుకొని పోయే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున నిర్వహించినటువంటి అధికారులకి, అలాగే వాళ్ళకి సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మీ అందరూ కూడా మహిళా సోదరీమణులు తెలుగుదేశం పార్టీని భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు గారిని ఏవైతే మీరు ఆ రోజు ఎలక్షన్ హామీలు నెరవేరుస్తారని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించారో అవన్నీ తూచా తప్పకుండా మీ అందరికీ ఎవరైతే బెనిఫిట్స్ ఉంటారో వాళ్ళందరికీ అందే విధంగా నేను సహకరిస్తాను. నాతో పాటు అధికారులు కూడా ఏదైతే పని కోసం వస్తారో వాళ్ళని కూడా ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా మనకు చేతైన వరకు ఎంత తొందరగా క్లియర్ చేస్తే మనకు మంచి పేరు వస్తుందని చెప్పి అధికారులు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే పోలీసు అధికారులు కూడా ఈ పట్టణంలో ఏదో గ్లోబల్ ప్రచారం ఉండేది, దానికి వ్యతిరేకంగా ఎక్కడ కూడా చిన్న తప్పు జరగకూడదు. ఈ నియోజకవర్గంలోనే కాదు పట్టణంలో ఒక శాంతి భద్రతల విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా పనిచేసి ఈ పట్టణ ప్రజల మన్ననలు పొందాలని చెప్పి నేను పోలీసు అధికారులను కూడా కోరుకుంటూ, మీరు కూడా దానికి సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ, మొన్న ఈ ప్రాంతంలోనే చైన్ స్నాచింగ్ దొంగలు పడ్డారు, మీకు అందరికీ కూడా తెలుసు. కందుకూరు పట్టణంలో మొత్తం త్వరత ఒక 1 మంత్ లోపే మొత్తం పట్టణం మొత్తం సీసీ కెమెరాలు నిఘాలో ఉండేదానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి దానికి మీరు అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మరొకసారి పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.